Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్తే, welcome to iDream. నేను మీ Lakshmi. Grey hair, yes, white hair కనిపించిందంటే ఆ వయసు వస్తుంది కదా, ఆ మాత్రం కనిపించవా ఏంటి అనేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఏజ్తో సంబంధం లేదు, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ గ్రే హెయిర్తో ఇబ్బంది పడుతున్నారు. కొన్ని రీజన్స్ హెరిడేటరీగా ఉండొచ్చు, లేకపోతే విటమిన్ డెఫిషియన్సీ కావచ్చు, లేకపోతే రకరకాల ఇష్యూస్, కారణాలు ఏవైనా మరీ ఏజ్లో ఉన్నప్పుడు కూడా గ్రే హెయిర్ కనపడితే ఎంత కాన్ఫిడెన్స్ పోతుంది కదా. అందుకనే కేతా shobha rani గారు మనతో పాటు ఉన్నారు. తను చెప్తున్నారు, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అలానే నేను ఈ వీడియోలో చెప్పిన టిప్ని ఫాలో అవ్వండి, గ్రే హెయిర్కి గుడ్ బై చెప్పండి అని. మరి ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు అంటే ఇక్కడ ఏవో ఇంగ్రీడియంట్స్ కూడా రెడీగా పెట్టారు shobha rani గారు. ఆ టిప్ ఏంటో, ఈ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా మిక్స్ చేయాలి, ఎలా వాడాలి అన్నీ తెలుసుకుందాం ఈ వీడియోలో. నమస్తే అండి shobha rani గారు.
నమస్తే అండి లక్ష్మి గారు.
ఎస్, గ్రే హెయిర్ అనేటప్పటికి హెయిర్ ఎంత పొడుగ్గా ఉండి బ్లాక్గా ఉండి ఒక్కటి ఉంటే చాలు, ఇంకా అందరి కళ్ళు అబ్బా వైట్ హెయిర్ వచ్చేస్తోందని పాయింట్ అవుట్ చేసి అడుగుతూ ఉంటారు.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. ఖచ్చితంగా.
ఏం చెప్తారు ఈ టిప్లో? అంటే ఈ వీడియోలో ఏదో చాలా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు మీరు అందరూ అంటున్నారు.
అవును. అవును. ఖచ్చితంగా. ఎందుకంటే గ్రే హెయిర్ అనేది మీరు చెప్పినట్టు ఏజ్‌తో సంబంధం లేదు. చిన్న పిల్లల నుంచి అంటే ఇదివరకు రోజుల్లో అయితే 40+, 50+ వచ్చేది. ఇప్పుడేంటి 13, 14 టీనేజ్ నుంచి వచ్చేస్తుంది కదా!
స్కూల్కి వెళ్ళే పిల్లల్లో
ఆ! పిల్లలు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారన్నమాట. సో, అలాంటప్పుడు మనం హోమ్ రెమెడీ ప్యాక్స్ ఏ విధంగా వేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే గ్రే హెయిర్‌ని కంట్రోల్ చేయాలంటే ఆల్మోస్ట్ అందరూ డైలకి వెళ్తారు. డై అంటే కెమికల్ లేకుండా ఉండదు.
ఉండదు.
సో, కెమికల్ ఫ్రీ అయిన మన హోమ్ రెమెడీస్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని ఇప్పుడు చెప్తున్నాను అనమాట.
అంటే డై వాడుతున్నప్పుడు కూడా మనకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ పోతుంది.
అవును.
అంటే ఇంత చిన్న ఏజ్లో మనం డైస్ వేసుకోవడం, కలర్, ఇదంతా పెద్ద సమస్య.
అవును. హ్మ్. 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 అవును. అవును.
సో ఇంట్లో ఇవన్నీ ఉండే ఇంగ్రీడియంట్స్ ఏం చెప్తా, ఎట్లా ప్లాన్ చేసుకోవాలి?
అవును. అన్నీ ఉన్నవే. ఇది ఎలా అంటే, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇక ముందు రాకుండా మాట, అంటే ప్రివెన్షన్ మాట ఇది. ఇంకా రాకుండా అది బెటర్ కదా! హెరిడిటరీ ఉన్నదనుకోండి, పిల్లలకి ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంది. సో, ముందు నుంచి మనం రాకుండా ఇలాంటి ప్యాక్స్ గాని అప్లై చేసినట్లయితే గ్రే హెయిర్‌ని కంట్రోల్ చేసినట్టే కదా ఆటోమేటికల్లీ.
100%.
సో, ఇప్పుడు చూద్దాం ఏ విధంగా. ఇప్పుడు ఆనియన్ అంటే ఉల్లిపాయలు ప్రతి ఇంట్లోనే ఉంటాయి కదా! ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయలేదు అంటారు కదా! ఉల్లిపాయ అనేది అంత పవర్ఫుల్ మనకి. సో, అంత మంచి ఉపయోగం ఉంటుందన్నమాట. సో, ఈ ఉల్లిపాయ మనకి జ్యూస్ కావాలి ఇప్పుడు ఇందులో.
ఓకే,
ఒక హాఫ్ బౌల్ కావాలన్నమాట. సో, శాంపిల్కు మీకు చూపిస్తాను ఇప్పుడు. మిక్సీ లేదు కాబట్టి ఇలా గ్రేట్ చేసేసి నేను జ్యూస్ చూపిస్తాను అనమాట. ఈ విధంగా ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లో వేసి అయినా పేస్ట్ చేసుకోవచ్చు, లేదా
లేదంటే ఇలా పల్ప్ నుంచి జ్యూస్ కూడా వచ్చేస్తుంది ఈజీగా.
ఇలా కూడా వచ్చేస్తుంది. సో, శాంపిల్ కోసం.
మనం తక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాం కాబట్టి మీరు పిల్లర్ యూజ్ చేసుకొని ఇట్లా చేసుకుంటే ఈజీ.
అవును. ఈజీగా వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇక్కడ కూడా డౌట్ ఉంది. అంటే మీరు చెప్తున్న ఈ టిప్ మాకు ఎక్కడో అక్కడక్కడ ఉంటుందండి ఏదో వైట్ హెయిర్, సో హెయిర్ అంతటికి ప్యాక్ ప్రిపేర్ చేసుకోవాలా అని.
అవును అవును, అవసరం లేదు, హెయిర్ అంతా ఎక్కడుంటే అక్కడ పెట్టొచ్చు. బట్ నేను ఇందాక చెప్పాను చూసారా ప్రివెన్షన్ అని. సో అలాంటప్పుడు కొంచెం ఎక్కువ అవుతున్నాయి వైట్ హెయిర్స్ అంటే మాత్రం హెయిర్ అంతా అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
అప్లై చేసుకున్నా తప్పు అయితే లేదు, లేని చోట కూడా అప్లై చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా మీరు చెప్తూ ఉంటారు, ఇది ప్రిపేర్ చేస్తూనే చాలా టిప్స్ మాకు కావాలి.
అవును.
అంటే హెయిర్ వాష్ చేయాలా, అవసరం లేదా, లేదంటే ఆయిల్ అప్లై చేసినాక మీరు చెప్పిన ఈ ప్యాక్ అనేది వేసుకుంటే గ్రే హెయిర్ కంట్రోల్ అవుతుందా, ఇలా రకరకాల డౌట్స్ మళ్ళీ మాకు.
అవును, మంచి క్వశ్చన్ వేశారండి. ఇప్పుడు ఏదైనా సరే మనకి స్కిన్ ప్యాక్ అవ్వచ్చు, హెయిర్ ప్యాక్ అవ్వచ్చు, నీట్గా ఉన్న ప్లేస్లో అంటే నీట్గా ఉన్న హెయిర్ అయితే స్కాల్ప్ అవ్వచ్చు, లేదంటే ఫేస్ అంటే స్కిన్ అవ్వచ్చు. నీట్గా ఉన్న ప్లేస్ మీద మనం ప్రిపేర్ చేసి అప్లై చేసిన ప్యాక్ అనేది రిజల్ట్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఓ గుడ్.
సో దీన్ని బట్టి మనకు అర్థం ఏంటంటే స్కాల్ప్ కూడా నీట్గా ఉండాలంటే హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత వితౌట్ ఆయిల్.
వితౌట్ ఆయిల్ లేకుండా
సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసాం అనుకుందాం. ఇదిగోండి ఈ మాత్రం వచ్చింది కదా, జస్ట్ ఫర్ శాంపిల్ కాబట్టి చూపిస్తున్నా.
సరిపోయింది మనకి.
దీన్ని ఫిల్టర్ చేసుకుంటాం, ఎందుకంటే పల్పు పెట్టుకున్నట్లయితే మనకి హెయిర్కి అంటుకుంటుందన్నమాట.
సో మనకి ఈ పల్ప్ నుంచి ఫిల్టర్ చేసిన వాటర్ వచ్చేస్తుంది.
సో పల్పు పెట్టుకోకుండా డైరెక్ట్ పెట్టకుండా ఈ విధంగా మనం ఫిల్టర్ చేద్దాం. ఈ జ్యూస్ వస్తుంది ఇప్పుడు చూస్తున్నారు, మనకి హాఫ్ బౌల్ సరిపోతుంది అన్నమాట.
ఎస్, కళ్ళకి ఎంత పవర్ వస్తుందో ఈ జ్యూస్ నుంచి మనకి హెయిర్కి కూడా అంత పవర్ఫుల్గా వర్క్ చేస్తుంది.
అవును, ఎస్ కరెక్ట్. ఇందులో సల్ఫర్ ఉంటుందన్నమాట. ఈ సల్ఫర్ అనేది మనకి చాలా స్ట్రాంగ్గా హెయిర్ అనేది రీగ్రోత్ కూడా వస్తుంది. అట్ the same time మనకి గ్రే హెయిర్ని కంట్రోల్ చేస్తుంది అన్నమాట. ఇది హాఫ్ బౌల్ సరిపోతుంది అన్నమాట ఇలా.
సో ఇట్లా మనం జ్యూస్ తీసుకున్నాం.
సో ఈ విధంగా మనం జ్యూస్ తీసుకున్నాము. ఇది హాఫ్ బౌల్ ఖచ్చితంగా ఉండాలి అనమాట, ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్ కాబట్టి హాఫ్ బౌల్ ఉండాలన్నమాట ఇది.
ఎస్.
ఓకే, సో చిన్న హెయిర్ అయినా పెద్ద హెయిర్ అయినా సరే టోటల్ అంతా కలిపేసి ఒక బౌల్ అవ్వాలి మనకి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మినిమం 1 బౌల్ అవ్వాలన్నమాట. ఎందుకంటే హెయిర్ లెంగ్త్ అంతా అక్కర్లేదు, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది స్కాల్ప్ మీద ఉన్న హెయిర్ కాబట్టి మినిమం 1 బౌల్ ఉండాలి.
ఎస్. లేదు మా ఇంట్లో అందరికీ మంచిగా ఉంటుంది హెయిర్, ఏదో మా అబ్బాయికో ఆ అమ్మాయికో వచ్చింది అనుకుంటే లో క్వాంటిటీ, తక్కువ క్వాంటిటీలో మీరు ప్లాన్ చేసుకోండి.
అవును అవును, చేసుకోవచ్చు చేసుకోవచ్చు.
లేదు మా అమ్మమ్మ గారికి వాళ్ళ అలా అంటే వంశపారపర్యంగా వస్తుంది అన్నప్పుడు మీరు చెప్పినట్టు ప్రివెన్షన్ కాబట్టి అంత హెయిర్ అంతటికి మీరు ప్యాక్ ప్రిపేర్ చేసుకోండి.
అవును అవును అవును. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మెంతులు. చూసారా, మెంతులు అనేవి కూడా నానబెట్టలేదు, డైరెక్ట్ మెంతులు.
ఇవి నానబెట్టినట్టున్నారు.
ఈ మెంతులు ఇలా తీసుకోకూడదు, మెంతులు రోస్ట్ చేసి ఇలా తీసుకోవాలి.
ఓకే.
చూసారా, అందుకే ఈ పక్క పక్కన పెట్టానమాట.
ఓహో, ఓకే. ఎస్, ఇవి మనం గుర్తుపట్టట్లేదు కాబట్టి ఇది అసలు మెయిన్ ఒకటే ఇంగ్రీడియంట్.
ఇదిగోండి, ఇవి రోస్టెడ్ మెంతులు మాట. ఇవి చూసారా, రోస్టెడ్ అయిపోయి ఇలా ఉండాలి ఈ మెంతులు. సో ఇలా ఉండాలన్నమాట.
ఓకే, ఇక్కడే కలరింగ్ కనిపిస్తోంది కదా.
ఇది కూడా మనకి ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకోవాలి, కనిపిస్తుంది కదా. సో దీన్ని ఏం చేస్తామంటే నీట్గా మనం పౌడర్ చేసేసుకోవాలి దీన్ని.
ఓకే.
ఓకే, ఈ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ అనుకోవాలి. ఈ ఆనియన్ జ్యూస్లో ఈ మెంతుల పేస్ట్ 2 టేబుల్ స్పూన్స్ రోస్టెడ్ అవ్వాలి.
ఎస్, రోస్టెడ్ మెంతులు.
అలానే మనకి కరివేపాకు ఆల్వేస్ ఎప్పుడు చెప్తూ ఉంటాను నేను, ఇంటేక్ అంటే తిన్నా మంచిదే, అలాగే ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా చాలా మంచిదే అని.
ఎస్, ఫుడ్లో అలా ఎయిర్ తీసి పాడేయకుండా పొట్ల వేసుకోవాలి.
ఈ కరివేపాకు కరెక్టే, అంతే. ఎవరు చెప్పండి, ఎవరు తిన్నారు? ఎవరు తినట్లేదు. ఇలా తాలింపుల్లో ఉన్న పక్కన పెట్టేస్తున్నారు. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, చట్నీస్లో యాడ్ చేయమని చెప్తూ ఉంటాను అందుకే. సో ఈ కరివేపాకు ఏం చేస్తారంటే పచ్చిదే, ఓకే, పచ్చిది ఏం చేస్తారంటే పేస్ట్ చేయగా వచ్చింది ఒక హాఫ్ బౌల్.
సరే.
ఓకే, ఈ కరివేపాకు కూడా చక్కగా మనం దంచేద్దాం.
సో బిఫోర్ మనం కరివేపాకు కూడా ఇప్పుడు అంతా పెస్టిసైడ్ కాబట్టి క్లీన్ చేసుకోండి.
అవును, క్లీన్ చేసుకుని శుభ్రంగా దంచేసిన పేస్ట్ ఒక హాఫ్ బౌల్ అవ్వాలి.
క్లీన్ చేసుకొని paste.
ఓకేనా, హాఫ్ బౌల్. ఆ తర్వాత ఏం చేస్తామంటే
ఓకే,
పెరుగు కూడా తీసుకుంటాము 2 టేబుల్ spoons.
full Moisturising.
అంతే, మాయిశ్చరైజింగ్. ఇప్పుడు చూసారా, పెరుగు ఇందులో యాడ్ చేద్దాము. 2 టేబుల్ స్పూన్స్ పెరుగు తీసుకుందాం. ఓకే, సో ఇవి ఏం చేస్తామంటే, ఇది ఏం చేద్దామంటే పౌడర్ కాలేదు కాబట్టి డైరెక్ట్గా వేసి చూద్దాం. జనరల్గా అయితే మనం పౌడర్ ప్రిపేర్ చేసుకుని వేస్తాము.
దాని కలర్ ఇందులోనికి వస్తుందేమో.
ఇప్పుడు మనం డైరెక్ట్గా వేస్తున్నాను. జనరల్లీ అయితే మనకి పౌడర్ చేసుకుని వేస్తాం.
ఎస్,
ఓకేనా, మెంతులు మీరు పౌడర్ చేసి యాడ్ చేసుకోండి. ఓకే,
మీరు ఈ టిప్స్ వెరీ క్లియర్గా ఫాలో అయితే 100% రిజల్ట్ వస్తుంది. స్కిప్ చేసేసి మధ్యలో ఈమెదో మెంతులు కలిపేశారు కదా, మేము అలాగే కలిపినప్పుడు ఇది పట్టలేదు అట్లా అనొద్దు.
అవును, కరెక్టే. అవును,
ఆల్రెడీ shobha rani గారు చెప్పారు, మనం వీడియో ప్రిపరేషన్ కోసం కాబట్టి అది పేస్ట్ పౌడర్ చేయకుండా మనం యూజ్ చేస్తున్నాం.
పౌడర్ యూజ్ చేస్తున్నాం, పౌడర్ చేసుకోండి.
బట్ మీరు మాత్రం మస్ట్గా పౌడర్ చేసుకోవాల్సింది.
ఓకే, సో అలానే కరివేపాకు కూడా మనం పేస్ట్ కింద చేసుకుని మాత్రమే ఇందులో యాడ్ చేసుకుంటారు.
శోభ గారు, ఇప్పుడు మనం పౌడర్ చేయలేదు కాబట్టి ఈ కలరు మనకి వైటే ఉండిపోయింది, లేదు అంటే బ్లాక్ కలర్.
అవును అవును అవును, ఎస్, బ్లాక్ వస్తుంది అది.
ఎస్ ఎస్.
బ్లాక్ వస్తుంది అది. ఇంకే ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. ఈ 1 అవర్లో ఈ బ్లాకిష్ కలర్ ఇంకా చక్కగా వస్తుంది మనకి.
ఓ, మంచి బ్లాక్, దాన్ని బ్రౌన్ బ్లాక్ టైప్ లో వస్తుంది.
1 అవర్ పక్కన పెట్టాలి, మంచి బ్లాక్ వస్తుంది. మంచి బ్లాక్ వస్తుంది. బ్లాక్ సమ్ గ్రీనిష్ కలర్ కూడా యాడ్ అవుతుంది ఇందులో, ఎందుకంటే కర్రీ లీవ్స్ కదా.
ఎస్,
ఇది కూడా పేస్ట్ ఒక హాఫ్ బౌల్ అని చెప్పుకున్నాం కదా. బ్లాక్ గ్రీను ఎంత హెర్బల్ చూడండి, ఇది న్యాచురల్.
అంతే, నో సైడ్ ఎఫెక్ట్.
ఇందులో ఎక్కడ కెమికల్ మనం యూజ్ చేయలేదు, ఎక్కడ కెమికల్ యూజ్ చేయలేదు. ప్రతిదీ ఇందులో మీరు అబ్జర్వ్ చేస్తే మనం తినే ఫుడ్డే ఉంది అందులో, అంతే కదా. మనం తినే ఫుడ్ మాత్రమే ఎక్స్టర్నల్ అప్లికేషన్కి యూజ్ చేస్తున్నాం ఇక్కడ.
ఎస్, కాకపోతే మనం ఇక్కడ ఫోకస్డ్గా పెడుతున్నాం కాబట్టి ఇమీడియట్గా మనకి ఎర్లీగా రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది.
చూడండి ఇలా. అవును, అంతే అంతే. కాకపోతే ఇది ఖచ్చితంగా మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇందాక మీరు అడిగారు కదా క్వశ్చన్, నీట్గా స్కాల్ప్ అంతా క్లీన్ చేసుకుని, అంటే హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ప్యాక్ అప్లై చేసుకోవాలి.
ఎస్
సో లెంగ్త్ హెయిర్ ఉందనుకోండి, మనకి ఈ మాత్రం క్వాంటిటీ అక్కర్లా. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సింది స్కాల్ప్ మీద, అంతే కదా. స్కాల్ప్లోనే హెయిర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి స్కాల్ప్కి అప్లై చేయడానికి ఈ మాత్రం బౌల్ సరిపోతుంది. సో అప్లై చేసిన తర్వాత అట్లీస్ట్ 30 మినిట్స్ అలానే ఉంచాలి, ఒక హాఫ్ అన్ అవర్.
హాఫ్ అన్ అవర్ తర్వాత షాంపూ వాష్ చేసుకోవచ్చు.
అండ్ shobha rani గారు ఎప్పుడు ఏ వీడియో చెప్పినా సెల్ఫీ ఛాలెంజ్ చెప్తారు.
ఎస్.
ఎందుకంటే మనం ఏదో రాస్తున్నాం, అప్లై చేస్తున్నాం, ఇంకా మనకి రిజల్ట్ రాలేదు అని అనుకోకుండా మీరు యూజ్ చేస్తున్న కొద్ది, ఈ ప్యాక్ ట్రై చేస్తున్న కొద్ది మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పడానికి ఫస్ట్ మీ ప్రాబ్లం ఏదైతే ఉందో జస్ట్ క్లిక్ చేయండి. తర్వాత మీరు చెప్పినట్టు ఇది వీక్లీ వన్స్ are twice, వారానికి 2 సార్లు అప్లై చేస్తూ ఒక 2 months అట్లా ట్రై చేయండి. ఆటోమేటికలీ ఆ గ్రే హెయిర్ కలర్ అనేది బ్లాక్ లోనికి రావడానికి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
100%.
ప్రివెన్షన్ ఇక ముందు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఓకే కదా. ఇది కూడా మనకి మీరు అన్నట్టు ఇందాక హెయిర్ మాయిశ్చర్ అవుతుంది, నెక్స్ట్ గ్రే హెయిర్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఇందులో ఆనియన్ ఉంది కదా, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ప్యాక్ ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ కదా. ఈజీగా
జనరల్లీ డాక్టర్స్ కూడా చెప్తారు ఈ ఆనియన్ అనేది స్కాల్ప్ మీద ఇచ్చేస్తే కొంచెం hair growth కూడా వస్తుంది.
అవును.
సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట, మల్టీ యూజెస్. సో ఒకే టిప్ లో అది కూడా జస్ట్ మీరు ఎంత టైం కూడా ఎఫర్ట్ చేయ అవసరం లేదు, ఇవన్నీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి అమ్మ వాళ్ళైతే హ్యాపీగా మనకి ఉన్న ప్రాబ్లమ్ కి ఈజీగా వాళ్ళు ఎంతకైనా కష్టపడడానికి ట్రై చేస్తూ ఉంటారు. బట్ ఈజీగా తయారు చేసి ఇచ్చేస్తారు మనకి, అప్లై చేసుకుంటే సరిపోయింది. సో అలాగని ఇవి మీరు ఫాలో అయిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా వస్తుంది, ఇంకా మీకేమైనా ఐడియాస్ ఉండి లేకపోతే మీకేమైనా డౌట్స్ ఉండి ఈ వీడియో కావాలి, ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాకు కావాలి అనుకున్నా కూడా మీరు కామెంట్లో మెన్షన్ చేయొచ్చు. Thank you so much అండి.
Welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.